హాయ్ అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, మరి ఈ పక్షి పాపం ఎక్కడి నుంచి వచ్చిందో మాకెందుకు దొరికిందో తెలియదు. కానీ ఉదయాన్నే బాబు బయటికి వెళ్ళినప్పుడు, అంటే ఐదు అయిందండి, ఉదయం ఐదు అయింది. బాబు బయటికి వెళ్ళినప్పుడు ఇంటి పక్కన పడి ఉందన్నమాట. అది సౌండ్స్ బాగా అరిచింది, అరుస్తుంది. వీడు వెళ్ళి చూసేసరికి పడి ఉంది. ఏంటని చెప్పేసి తను ఇంట్లోకి తీసుకొచ్చాడు. ఇదొక పక్షి, దాన్ని ఫుల్గా చిన్న చిన్న గంటలు పెట్టేసి తల మీద చిన్న చిన్న గంటల్లాగా ఉన్నాయన్నమాట. అంటే బహుశా ఏదో ఒక గ్రద్ద కావచ్చు, కాకులు కావచ్చు, ఇవి ఎత్తుకొచ్చి పెట్టాయో మరి ఏంటో మనకు తెలియదు. కానీ అదైతే బాగా ఎగరలేకపోయి అలా ఉంది, ఒక దగ్గర కూర్చొని ఉండిపోయింది అనమాట. దాన్ని పట్టుకుంటే ఎక్కడ కరుస్తుంది. ఫస్ట్ దీన్ని చూసిన వెంటనే ఆ ముక్కు చూసి రామచిలక, ఇదేంటి వైట్ రామచిలక అని చెప్పేసి అనుకున్నాము. ఇది రామచిలక కాదు, లవ్ బర్డ్కి సంబంధించింది అని చెప్పేసి అన్నారు. సో మాకైతే ఈ పక్షుల గురించి అది పెద్దగా తెలీదు, చూసాం కానీ చిలక ముక్కులా ఉంది, చిలక అనేసుకున్నాం అనమాట. అనుకున్న తర్వాత దీన్ని చూసి పట్టుకుంటే, అంటే బాగా దెబ్బలు తగిలింది, పట్టుకుందాం అనేసరికి అలా పరిగెట్టేది, ఇలా పరిగెట్టేది. సో అలా పరిగెడుతుంది. దానికి కూడా బాగా నొ అంటే చాలా అలసిపోయి ఉన్నట్టుంది. ఇంకా అలాగా మొహం ఇలా పెట్టేసుకొని ఉండేది. సో మాకు మాకు మా తమ్ముడు ఉన్నాడండి. మా తమ్ముడికి ఇలాంటి బర్డ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళ ఇంట్లో చాలా బర్డ్స్, లవ్ బర్డ్స్ని పెంచుతాడు. మేము చెప్తాము, అంటే మాకైతే పక్షులు పెంచడము అలా ఒక దగ్గర పెట్టి ఉంచడం అదైతే మాకు నచ్చదు. వాడికి కూడా చెప్పాము, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో అందువల్ల ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. సో వాడిని అడిగామన్నమాట. అడిగితే ఇది చాలా మంచిది అని చెప్పి, అంటే వాడికి తెలుస్తుంది కదా, కాలుకి కట్టేసి ఉంది కదండి, దానికి సంబంధించిన పేరు అవ్వచ్చు, లేదంటే అది ఏ బ్రాండ్కి సంబంధించింది ఏయో ఉంటాయి కదా, మనకు వాటి గురించి తెలియదు. కానీ ఆ కాలుకి కూడా ఒక రింగ్లా పెట్టుందండి. మరి ఇది ఎవరైనా పెంచుకున్నదో మరి ఏంటో తెలియదు. అది అలాగా వచ్చి మన ఇంటి ముందు దొరికింది. అప్పుడు మేము ఏం చేసామంటే దీనికి ఒక బాక్స్, ఏమీ లేవు ఇంట్లో, ఒక షూ బాక్స్, చెప్పుల బాక్స్ ఉందండి. ఆ బాక్స్ని తీసుకొచ్చి, ఇంకొక విషయం ఏంటంటే మా ఇంట్లో ఎక్కువగా పిల్లులు ఉంటాయండి. ఆ పిల్లి ఏమన్నా ఎక్కడైనా మరి దీన్ని పట్టేసుకుందనుకో మనం ఏం చేయలేం. సో అందుకు దీన్ని కాపాడడం కూడా కష్టమే మా ఇంట్లో. అందుకు ఒక బాక్స్లో పెట్టి ఒక రోజు మాత్రమే ఉంచాము. దానికైతే కొన్ని నూకలు, చిన్న బియ్యం గింజలు, వాటర్ పెట్టేసి ఆ బాక్స్లో పెట్టేసి మరుసటి రోజు వెంటనే అవి ఉండే ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో వీటి తాలూకా పక్షులు ఇంకా మిగతా లవ్ బర్డ్స్ అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి అప్పచెప్పేయడం జరిగిందన్నమాట. వాళ్ళు వాళ్ళు పెంచుకుంటారు, వాళ్ళ దగ్గర ఉంటాయని ఇచ్చేసాము. సో ఇచ్చి కూడా తీస్తే బాగున్ను, తీయలేదు.
ఇచ్చేసిన వీడియో.
ఎనీవే చక్కగా పక్షి అయితే పంపించడం జరిగింది. Thank you for watching. Thank.